కొద్దిగా సైడ్ రండి, కొద్దిగా సైడ్ రండి. సెల్లు తీసుకోవాలి కదా సార్. ఓకే ఓకే, మీకు నా భాస్కర్ అన్న చేయి పెట్టద్దు నా.
సేకరణ అని చెప్పి ప్రజాభిప్రాయం తీసుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అక్టోబర్ పది నుంచి కూడా పెద్ద ఎత్తున కూడా ఒక ఉద్యమం కూడా చేపట్టడం జరిగింది. ఈరోజు ఈ రాష్ట్ర అనంతపురం జిల్లాతో పాటు రాష్ట్రమంతా కూడా ఒక యజ్ఞంలా ఈ కోటి సంతకాల సేకరణ కూడా చేపట్టడం జరిగింది. ఎవరు ఊహించలేదు మేము కోటి సంతకాలు అని చెప్పి అనుకుంటే కోటి సంతకాలకు పైబడి కూడా మేము సైతం అని చెప్పినట్లు కూడా అన్ని వర్గాల ప్రజలు లా గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి కూటమి పార్టీలకు కూడా ఓటేసిన వారు కూడా ఈ దానికి మాత్రం ఈ నిర్ణయ ప్రభుత్వ ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా కూడా సంతకాలు కూడా స్వచ్ఛందంగా కూడా చేసి పెట్టిన ఉదంతాలు కూడా కోకొల్లలు కూడా ఈ జిల్లాలో కూడా ఉన్నాయి, అలాగే రాష్ట్రంలో కూడా ఉన్నాయి. మాకు ఇన్ఫర్మేషన్ వస్తున్న ఈరోజు ఈ కార్యక్రమం అనేది కూడా ముగిస్తూ వచ్చే నెల జగన్మోహన్ ఈ ఈ నెల పద్దెనిమిదవ తేదీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గవర్నర్కు ఈ కోటి సంతకాల సేకరణ సేకరించినట్టు కూడా ఇవన్నీ కూడా మేము సమర్పించబోతున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం అనేది కూడా విత్డ్రా చేసుకోవాలి, లేకుంటే గవర్నర్ గారే ఇంటర్ఫియర్ అయిపోయి జోక్యం చేసుకొని వెంటనే ప్రభుత్వానికి అడ్వైజ్ ఇచ్చి ఆ జీవోని చేసి మరీ అన్ని కాలేజీ పది కాలేజీలతో పాటు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రారంభించిన ఏడు మెడికల్ కాలేజీలు కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే నిర్మించాలని చెప్పేసి కూడా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే ఈరోజు అనంతపురంతో పాటు కూడా అన్ని నియోజకవర్గాల నుంచి కూడా ఎక్కువ సంఖ్యలో అరవై వేలు అనుకుంటే ఎక్కువ సంఖ్యలో కూడా వచ్చేసాయి. సింగనమల నియోజకవర్గం నుంచి కూడా ఈరోజు మన శైలజానాథ్ గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే లక్షా నాలుగు వేల ముప్పై ఆరు సంతకాలు సేకరించి ఈరోజు కూడా చేయడం జరిగింది. అలాగే అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కూడా ఎనభై నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కూడా సేకరించి అలాగా అన్ని అంటే ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కలిపి నాలుగు లక్షల యాభై ఐదు వేల ఎనిమిది వందల ఎనిమిది వందల నలభై సంతకాలు స్వచ్ఛందంగా కూడా చేసుకో కూడా ఈరోజు చేశాం. ఇవన్నీ కూడా ఎందుకంటే ఈరోజు దళారీలకు చెందిన ప్రభుత్వం కూడా మారిపోయింది. ప్రభుత్వం అనేది కూడా మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ఒక జవాబుదారీగా ప్రజలకు ఉండాల్సినోడు ఒక దళారీగా మారిపోయిన వైనంలో ఈ సంతకాలు కూడా సేకరించడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా ఈ జిల్లా కేంద్రం నుంచి హాస్పిటల్ సేకరించిన అన్ని కూడా అంటే ఈ నాలుగు లక్షల యాభై ఐదు వేల ఎనిమిది వందల నలభై ప్రతులను అన్నీ కూడా ఈరోజు కూడా బాక్సుల్లో కూడా భద్రపరిచాం. ఇవన్నీ కూడా తీసుకొని పోయి విజయవాడ ఈ నెల పదహైదవ తేదీ సోమవారం అంటే సోమ వచ్చే సోమవారము ఉదయం పది గంటల నుంచి అంటే ఈ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్రం నుంచి ఈ బ్రిడ్జి మీదుగా తీసుకొని ఇవన్నీ ప్రతులు అన్నీ కూడా తీసుకొని బ్రిడ్జి మీదుగా టవర్ క్లాక్, సప్తగిరి, అలాగే పాత ఊరు మార్కెట్, చెన్నకేశవ స్వామి గుడి మీదుగా బుక్కరాయ సముద్రం why YS Rajasekhara Reddy విగ్రహం వరకు కూడా ఒక ఊరేగింపు పెద్ద ఎత్తున ర్యాలీ ఏదో కూడా అంటే ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలిగించేట్టు అనంతపురం జిల్లాతో పాటు ఇతర జిల్లా కేంద్రం నుంచి కూడా అన్ని కూడా తీసుకొని పోతాం. కాబట్టి నేను అందరినీ కూడా ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా దీనికి వ్యతిరేకంగా సంతకాలు చేసిన వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పదహైదవ తేదీ సోమవారము ఉదయం తొమ్మిదిన్నర కల్లా కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క కేంద్ర కార్యాలయం దగ్గరికి మోటార్ సైకిల్ ర్యాలీ ఇదంతా కూడా. కాబట్టి మోటార్ సైకిల్లో కూడా ప్రతి ఒక్కరూ రావాలని చెప్పి నేను కోరుతున్నాను. ముఖ్యంగా అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గాల వారిని, అలాగే ఈరోజు సింగనమల నియోజకవర్గం వాళ్ళని, అన్ని నియోజకవర్గాల నుంచి కూడా వెహికల్లో వచ్చిన ఈ రెండు నియోజకవర్గాల నుంచి ప్రతి ఒక్కరు కూడా మోటార్ సైకిల్ ఉండేవారు ఇంకొకటి ఇంకొకరిని కూడా ఎక్కించుకొని పెద్ద ఎత్తున రా వచ్చేసి ఇక్కడ జెండాల చేత పట్టుకొని ఒక పెద్ద ఎత్తున ప్రదర్శన కూడా చేసుకుంటూ అనంతపురం జిల్లా కేంద్రంలో బుక్కరాయ సముద్రం వరకు అంటే సింగనమల నియోజకవర్గం బుక్కరాయ సముద్రం వరకు కూడా పెద్ద ఎత్తున ర్యాలీగా పోదాం. కాబట్టి అందరూ కూడా ఆ ర్యాలీలో చేసి విజయవంతం చేయాలని చెప్పి ప్రజానీకానికి అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులందరూ కూడా పేరు పేరున కూడా కోరుతా ఉన్నాం. కేవలం ఏడు ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు అంటే అనంతపురం, సింగనమల, ఉరవకొండ, కళ్యాణ్ దుర్గ్, రాయదుర్గ్, గుంతకల్, తాడిపత్రి ఈ అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి కూడా ఏదో కేవలం ఏదో నాలుగు లక్షలు లేకపోతే మూడున్నర లక్షలు మాత్రం అనుకుంటే ఈరోజు నాలుగు లక్షల యాభై ఐదు వేల ఎనిమిది వందల నలభై సంతకాలు అనే వాళ్ళు కూడా పెట్టి మేము సైతం దీనికి వ్యతిరేకంగా ఉన్నాం కాబట్టి విత్డ్రా చేయమని చెప్పి అడుగుతున్నారు. ఈ ప్రజాభిప్రాయాన్ని మన్నించాలని చెప్పేసి కూడా ప్రభుత్వం.
చంద్రబాబు నాయుడు గారికి ఒక హెచ్చరిక ప్రజల పక్షాన, జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన గవర్నమెంట్ మెడికల్ కాలేజీలని ప్రైవేటుకి అప్పగిస్తా ఉంటే ప్రజల పక్షాన పోరాడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల మద్దతు ఒక కోటి సంతకాలతో వస్తామని చెప్పినాం. కోటి సంతకాలకు పైబడి రోజున ఈ జిల్లా నుంచే ఐదు లక్షల యాభై నాలుగు లక్షల యాభై వేల యాభై ఐదు వేలు అంటే నిజంగా అర్థం చేసుకోవాలా చంద్రబాబు నాయుడు గారు, అతని యొక్క తాబేదారులందరూ కూడా. ప్రజలు ఈ రోజున చాలా కసిగా ఉన్నారు. ఒక్క సింగనమల నియోజకవర్గమే లక్ష నాలుగు వేల ముప్పై ఆరు మంది సంతకాలు పెట్టారు. ఆఖరికి ఇంకా ఇంకా రావాల్సిన ఉన్నాయి, కానీ సమయం లేదు. ఆఖరికి ఏది ఏమైనా ఒకటే కోరుతా ఉన్నా, ఎవడబ్బ సొమ్మని మెడికల్ కాలేజీల్ని, ప్రజల వైద్యాన్ని, పేద ప్రజల వైద్యాన్ని, పేద ప్రజల చదువుల్ని మీరు అమ్మకానికి పెడతారు. డాక్టర్ల జీతాలు గవర్నమెంటే, భూమి గవర్నమెంటే, బిల్డింగు గవర్నమెంటే, అంతా గవర్నమెంటే. కానీ లాభాలు తీసుకునేది మాత్రం ప్రైవేట్ వాళ్ళు, చంద్రబాబు నాయుడు గారికి కావాల్సిన మనుషులేమో అని అంత మాట్లాడుకుంటా ఉన్నాం. తెలుస్తాయి అన్ని విషయాలు కూడా. ఏది ఏమైనా ఒకే ఒక్క మాట చెప్పాలనుకుంటా ఉన్నా, సింగనమల ప్రతి ప్రతి మండలంలో కూడా మా మండల కన్వీనర్ అందరూ కూడా, శంకర్ కావచ్చు, మహేష్, శ్రీకాంత్ రెడ్డి, ప్రసాద్, ఎల్లారెడ్డి, మా మా ఖాదర్ వలి, శంకర్ అతనే శంకర్, అట్లాగే మా సీనియర్ నాయకులు అందరూ కూడా, గాల్ది నారాయణ రెడ్డి గారు కావచ్చు, సత్యనారాయణ రెడ్డి గారు కావచ్చు, అట్లాగే వైస్ ప్రెసిడెంట్ గారు నాగరత్నమ్మ గారు కావచ్చు, శ్రీరామరెడ్డి గారు, గోకుల్ రెడ్డి గారు రాలేదు కానీ ఇట్లా, అట్లాగే మా ఎల్నూరు మండలంలో భోగి ప్రతాప్ రెడ్డి గారు, పెద్దారెడ్డి గారి తరఫున మాకు రిప్రజెంటేటివ్ గా ఉన్న సూర్య గారు, అట్లాగే నాగేష్ రెడ్డి గారు, ఇట్లా ప్రతి ఒక్కరు కూడా మిందేసుకొని చేశారు. మిందేసుకొని గ్రామాలకు పోయి మా అంజి అందరూ కూడా, వీళ్ళని కాదు మా పద్మావతి అక్క, వీళ్ళకి అందరికీ కూడా పేరు పేరున, కొన్ని పేర్లు అన్ని పేర్లు చెప్పలేని ఇక్కడ పేరు పేరున అందరికీ నేను నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారికి ఒకే ఒక హెచ్చరిక చేస్తా ఉన్నాం, అతని దుర్మార్గాలను ఎదుర్కోవడం కోసం, అతని అనుయాయుల దుర్మార్గాలను అరికట్టడం కోసం సింగనమల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన సిద్ధంగా ఉందని తెలియజేస్తా ఉన్నాం. జై జగన్.